నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఈ వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం 1 కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషుల హృదయమునకు గోచరము కాలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, జెరోరో అనే గ్రామంలో ముల్బుక్ అనే ఒక వ్యక్తి తన కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. 1990లో అతడు ఆస్ట్రేలియా నుంచి తిరిగి వెళ్తూ తన కుమారుల కోసమని ఆడుకుంటకు 2 గోల్డ్ ఫిష్లను తెచ్చాడు. బొసానియా సైన్యం వారు దురాక్రమణ చేస్తూ జెరోరో వరకు వచ్చినది. స్త్రీలు పిల్లలు పారిపోగా పురుషులు సైనికులను ఎదుర్కొన్నారు. అప్పుడు జెబోలోకు ఆ యుద్ధంలో చనిపోయాడు. ఆయన భార్య ఫెహిమా రాత్రివేళ తన గ్రామానికి మిగిలిన స్త్రీలతో కలిసి వచ్చింది. తన భర్త గ్రామస్తుల్లో వారు చనిపోవుట చూచింది. వారిని పూడ్చిపెట్టి తన ఇంటిలో ముఖ్యమైన వస్తువులను తీసుకొని వెళ్ళుచు గోల్డ్ ఫిష్లను చూసి జాలిపడింది. ఆ గోల్డ్ ఫిష్లను ఆమె పక్కనే ఉన్న చెరువులో వదిలివేసింది. మాకంటే మీరే అదృష్టవంతులు అని వాటితో అన్నది. 1995లో ఫేమా తన ఇద్దరు కుమారులతో కలిసి జెరోరోకు తిరిగి వచ్చింది. ఆ గ్రామం అంతా పాడుపడి ఉన్నది. ఆమె చెరువు వైపు చూసినప్పుడు వేల కొలది గోల్డ్ ఫిష్లు దాంట్లో ఉన్నవి. ఫైమా ఇంకా ఆమె కుమారులు ఆ గోల్డ్ ఫిష్లను అమ్మటం ప్రారంభించారు. ఆ ప్రాంతంలో ప్రతి ఇంట్లోనూ, దుకాణంలోనూ, రెస్టారెంట్లోనూ జెరూరో నుండి వచ్చిన గోల్డ్ ఫిష్లు గల గాజు పెట్టెలు ఉన్నవి. ఆ గ్రామంలోని అతిపెద్ద ఇంటిలో వారు నిర్మించుకున్నారు. అతిపెద్ద ఇంటిని వాళ్ళు కొనుక్కున్నారు. వారికి లక్షల కొలది రూపాయలు ఆదాయం లభించింది. ఎంతో సంతోషంగా ఉన్నారు. జెబోలోక్ ఫైమా చరిత్ర దేవుని కృపను మనకు జ్ఞాపకం చేస్తుంది. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, సంకట పరిస్థితుల్లో దేవుడు ఎట్లు ఆదరించునో తెలుపుచున్నది. యుద్ధంలో జరుగుచుండగా చెరువులోని చేపలు అభివృద్ధి చెందుచున్నవి. అదే విధముగా మనము కూడా కష్టముల మధ్యను సంకటముల మధ్యను ఉండవచ్చును. కానీ వాటిని తొలగించుటకు దేవుడు ఒక మార్గమును ఖచ్చితంగా సిద్ధపరిచి ఉంచుతాడు. కనిపెట్టుకొనుము. ఇట్లు నీ సహోదరి డార్కస్ గ్రేస్. మర్నతో శాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.